మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ నెల ఇరవై ఒకటో తేదీన జరగనున్న Yogandhra ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయితే దేశ ప్రధాని విశాఖ రానున్న తరుణంలో పూర్తిగా ఇప్పటికే రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది కావచ్చు, ఇతరత్ర డిపార్ట్మెంట్కి చెందిన అధికారులు అందరూ కూడా వచ్చి విశాఖ సాగర తీరంలో అయితే పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. సో ఈ యోగాంధ్రకి సంబంధించి ఒక రికార్డును తిరగరాయాలి, గిన్నీస్ రికార్డులోకి ఎక్కించే దిశగా అయితే ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఇది పదకొండవ సంవత్సరం యోగా కండక్ట్ చేయడం. సో ఇప్పటి వరకు కూడా లక్ష యాభై ఆరు వేల మందితో రికార్డు ఉండేది ఒక ప్రాంతంలో ఎట్ ఏ టైం అందరూ యోగా చేసేది. కానీ ఇప్పుడు Visakhapatnam లో చూసుకుంటే సుమారు మూడున్నర లక్షల వరకు విశాఖ సువిశాల సాగర తీరంలో ఇక్కడ కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి భీమిలి తీరం వరకు కూడా సుమారు మూడున్నర లక్షల మంది యోగా చేసేందుకు అయితే అధికారులు ఏర్పాట్లు చేశారు. మరొక లక్ష యాభై వేల మంది ఇతరత్ర చోట్ల ఆంధ్ర యూనివర్సిటీలో కావచ్చు, ఇతర బౌద్ధరాము ఇటువంటి ప్రదేశాల్లో ఒక లక్ష యాభై వేల మంది, అంటే పూర్తి స్థాయిలో విశాఖలో యాభై యాభై సుమారు విశాఖలో ఐదు లక్షల వరకు కూడా యోగా చేయనున్నట్లయితే తాజా సమాచారం. అయితే రాష్ట్రం మొత్తం మీద కూడా రెండు కోట్ల మందితో యోగా చేసి ఒక రికార్డు, గిన్నీస్ రికార్డును సృష్టించాలని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, దేశ ప్రధాని ఎవరైతే ఉన్నారో రేపు ఇరవై ఒకటిన జరగనున్న యోగా డేకి సంబంధించి దేశ ప్రధాని ఇప్పుడు మనం చూడొచ్చు, ఏదైతే ఇక్కడ వేదికను ఏర్పాటు చేశారో ఈ వేదిక పై నుంచే దేశ ప్రధాని యోగా చేయనున్నారు. సో దేశ ప్రధానితో పాటు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్య నాయకులతో పాటు సో అధిక సంఖ్యలో ప్రజలు కూడా వచ్చి ఈ Yogandhra ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పార్టిసిపేట్ చేయనున్నారు. ఇప్పటికే అధికారులందరూ కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు తాజా సమాచారం ప్రకారం రాష్ట్రం మొత్తం మీద కూడా రెండు కోట్ల ఇరవై లక్షల మంది పైగా రిజిస్ట్రేషన్ అయ్యారు. Visakhapatnam లో చూసుకుంటే ఐదు లక్షలకు పైగా రిజిస్ట్రేషన్ అవుతున్నట్లు తాజా సమాచారం. అదేవిధంగా విశాఖ సాగర్ తీరంలో మూడున్నర లక్షల అంటే మూడు లక్షల ముప్పై వేల మంది నుంచి ఐదు లక్షల వరకు కూడా ప్రజలతో యోగా చేసేందుకైతే ఇప్పటికే అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు రాష్ట్ర బలగాలతో పాటు కేంద్ర కేంద్ర ప్రభుత్వ బలగాలు కూడా ఇప్పటికే విశాఖ చేరుకుని మొత్తం అంతా కూడా భద్రతని సమీక్షిస్తూ ఉన్నారు. మరోవైపు దేశ ప్రధాని ఇరవై ఇరవయో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు విశాఖ చేరుకుంటారు. విశాఖ చేరుకుని అక్కడ విశాఖలో నేవీకి సంబంధించిన గెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకుంటారు. అనంతరం ఇరవై ఒకటో తేదీన ఉదయం ఐదు గంటలకైతే సభా వేదిక వద్దకు చేరుకొని యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ప్రస్తుతానికైతే షెడ్యూల్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఆయా జిల్లాల నుంచి అధిక సంఖ్యలో కూడా ప్రజలు కూడా రానున్న తరుణంలో ఎటువంటి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో పాటు రాష్ట్ర మంత్రులు, అధికారులు కూడా పూర్తి స్థాయిలో విశాఖలో ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు, అధిక సంఖ్యలో పోలీస్ సిబ్బంది వివిధ జిల్లాల నుంచి కూడా రాష్ట్రం మొత్తం మీద ఉన్న పోలీస్ సిబ్బంది అంతా కూడా విశాఖ సాగర్ తీరంలో అయితే మకాం వేశారని చెప్పవచ్చు. ఎందుకంటే అతిపెద్ద ఈవెంట్ ఇది. ఎందుకంటే విశాఖ దశ దిశను మార్చే ఈవెంట్గా ఇదైతే ఉండనుంది. సో పూర్తిగా అధిక సంఖ్యలో అంటే ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే సుమారు ఐదు అంటే ఒకటే ప్లేస్లో ఐదు లక్షల మంది ఇప్పటి వరకు కూడా ఎక్కడ యోగా చేసిన దాఖలాలు లేవు. సో విశాఖలో యోగా చేసి దాన్ని ఒక రికార్డు క్రియేట్ చేయాలంటూ కూడా అధికారులు అయితే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరూ కూడా సమాయత్తమయ్యారు. ఇందులో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా ఒక యాప్ ఇచ్చారు. ఆ యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిన వ్యక్తులకి విశాఖ సాగర తీరం వద్దకు వచ్చినట్లయితే అధికారులు ఎవరైతే ఆ రిజిస్ట్రేషన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఒక టీ షర్టు మ్యాట్తో పాటు ఓఆర్ఎస్ కూడా ఇచ్చేందుకైతే ఏర్పాటు చేశారు. ఇక ఇక చూస్తే రాత్రి రెండు నుంచి కూడా ప్రజలందరూ కూడా తరలి రావాలంటూ కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ప్రజలందరికీ కూడా ఏర్పాటు చేశారు అధికారులందరూ కూడా. ఎందుకంటే ఇప్పటికే విశాఖ సముద్ర తీరం అంతా కూడా సుమారు ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి భీమిలి తీరం వరకు కూడా ఇరవై ఆరు కిలోమీటర్ల మేర ప్రజలందరూ కూడా సముద్ర తీరం పక్క నుంచి కూడా యోగా చేసేందుకు అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. అది ఇప్పుడే అంటే ప్రపంచానికి యోగాని పరిచయం చేసింది భారతదేశం. యోగా వల్ల సర్వరోగ నివారణ అంటారు. అటువంటి యోగాను ప్రజలందరూ ప్ర ప్రతినిత్యం వారి కార్యకలాపాల్లో భాగం కావాలి. యోగా యోగా చేయడం వల్ల ప్రశాంతత లభిస్తుంది అంటూ కూడా ఈ యోగాకి భారతదేశం అంతా ప్రాధాన్యత ఇస్తుంది. అటువంటి యోగాని యోగా డేకి సంబంధించి విశాఖలో ఏర్పాటు చేయడం, విశాఖలో సుమారు ఐదు లక్షల మందితో యోగా చేయించే దిశగా ముందుకు వెళ్ళటం, అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే రెండు కోట్ల మందితో యోగా చేయించేందుకు ఒక గిన్నీస్ రికార్డు సృష్టించేందుకు పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సమాయత్తమైంది. దీనికి దేశ ప్రధాని సైతం నరేంద్ర మోడీ సైతం రానుండడంతో ఇతర కేంద్ర మంత్రులు కూడా అధిక సంఖ్యలో ఈ యోగా కార్యక్రమానికి రానుండడంతో అధిక సంఖ్యలో ప్రజలు కూడా వస్తుండడంతో భద్రతా ఏర్పాట్లు ఎటువంటి లోపాలు అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా భద్రతా లోపాలు కూడా దగ్గరుండి అటు రాష్ట్ర పోలీస్ సిబ్బందితో పాటు కేంద్ర బలగాలు కూడా పూర్తి స్థాయిలో అయితే భద్రతను సమీక్షిస్తూ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడే ఎదురు చూస్తున్నటువంటి పూర్తి స్థాయిలో ఇప్పుడు మనం చూడొచ్చు. ఇందాక మనం చెప్పినట్లుగానే సభా వేదిక ఏదైతే ఉందో వర్షం పడినా కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో ఒక టెంట్ను కూడా వేయటం జరిగింది. అత్యంత భద్రత కట్టుదిట్టం నడమ ఇక్కడే దేశ ప్రధాని సైతం ఇక్కడ ఏదైతే ఉందో ఈ వేదిక పైన దేశ ప్రధాని యోగా చేస్తారు. యోగా చేసే యోగా సందేశం కూడా ఇస్తారు. ప్రధానితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇతర ఉన్నతాధికారులు మాత్రమే స్టేజ్ మీద అవకాశం కల్పించారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా చకచక చకచక అంటే యుద్ధ ప్రాతిపదికన అయితే జరుగుతూ ఉన్నాయి. మరోవైపు ప్రజలందరికీ కూడా విశాఖ నగర సిపితో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా ప్రజలందరూ కూడా కొంత ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఏదైతే సువిశాల విశాఖ సాగర్ తీరం ఉంటుందో ఆ సాగర్ తీరంలో వెహికల్స్ అన్నీ కూడా ఈ రెండు మూడు రోజుల వెహికల్స్ అన్నీ కూడా స్టాప్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు సహకరించాలి. అతిపెద్ద ఈవెంట్, ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద కూడా రేపు విశాఖ చూస్తుంది. ఎప్పుడెప్పుడు అంటూ కూడా ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. అటువంటి అద్భుతమైన ఈవెంట్ ఈరోజు విశాఖలో జరగడం, విశాఖ ప్రజలు కూడా కొంత సహాయ సహకారాలు అందించాలి. అందులో భాగంగానే ట్రాఫిక్ సంబంధించి పలు ఆంక్షలు కూడా అధికారులు ఏర్పాట్లు చేశారు. సాగర్ తీరం అంతా కూడా ట్రాఫిక్ని నిలిపివేయడం కూడా జరిగింది. ఏదైతే ఉందో ఆ కోస్టల్ బ్యాటరీ దగ్గర నుంచి ఇక్కడ ఏదైతే పార్క్ హోటల్ వరకు కూడా ఎటువంటి వాహనాలు తిరగకుండా అయితే అధికారులు పూర్తి స్థాయిలో ఇప్పటికే బారికేడ్లన్నీ కూడా పెట్టేశారు. ఏదేమైనప్పుడు కూడా యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న ఈ యోగా వేడుకలకు సంబంధించి విశాఖ వేదిక కావడం, విశాఖ ఒక రికార్డు క్రియేట్ చేయాలి, గిన్నీస్ రికార్డులోకి ఎక్కాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, Visakhapatnam.